Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ జొన్న రొట్టెల్ని రొటీన్గా చేసుకునే విధంగా కాకుండా కాస్త డిఫరెంట్గా మంచి స్పైసీనెస్ తోటి సింపుల్గా ఎటువంటి క్లాత్ అవసరం లేకుండానే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పైగా ఈ జొన్న రొట్టెల్ని నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే గంటలు గడిచినా సరే చాలా మెత్తగా సాఫ్ట్గా పుల్కాలంతా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి బౌల్లో జొన్న పిండిని తీసుకోవాలి. నేనైతే ఈ జొన్న రొట్టెల్ని ఆరుగురికి సరిపోయే విధంగా బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కాబట్టి నేను హాఫ్ కిలో వరకు జొన్న పిండిని తీసుకున్నాను. పావు కిలో జొన్న పిండి అయితే ముగ్గురికి బ్రేక్ఫాస్ట్కైనా సరే డిన్నర్కైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు, స్పైసీనెస్ కోసం కారము, చిటికెడు పసుపుతో పాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే జీలకర్ర పొడి వేసుకోండి, లేదంటే జీలకర్ర వేసుకున్నా పర్వాలేదు. దీంతో పాటు 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని కూడా వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక్క జొన్న రొట్టెలనే కాదు, రాగి రొట్టెలైనా లేదా నార్మల్గా చేసుకునే చపాతీలు పుల్కాలైనా సరే పొడి పిండిలో సాల్ట్ వేసినాక ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పొట్టు ఒలిచి సన్నగా చాప్ చేసుకున్న 2 అంగుళాలంతా అల్లం ముక్కతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 7-8 వరకు పచ్చిమిర్చి తరుగును కూడా తీసుకోవాలి. దాంతోపాటు కాస్త ఉల్లి తరుగు, మీ దగ్గర అవైలబిలిటీలో ఉండేదాన్ని బట్టి క్యారెట్ తరుగు కానీ లేదా బీట్రూట్ తరుగు కానీ తీసుకోవాలి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తరిగి తీసుకుంటే స్వీట్నెస్ వచ్చిద్దేమో అనుకుంటారేమో, మనం వేసుకున్న అల్లం పచ్చిమిర్చి ఎండుకారంలో ఆ స్వీట్నెస్ ఏమాత్రమూ తెలియదు. రొట్టెలు చాలా స్పైసీగానే ఉంటాయి. కాబట్టి తప్పకుండా క్యారెట్ తరుగును కానీ బీట్రూట్ తరుగును కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ గట్టి పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అలా అని మరీ హార్డ్గా పిడసరాయిలాగా తయారు చేసుకోకూడదు. నార్మల్గా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కాస్త సాఫ్ట్గా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, పిండి జావయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మిశ్రమాన్ని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో రొట్టెల టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. కాబట్టి పిండి మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఇలా చక్కగా, మరీ హార్డ్గా కాకుండా అలానే లూజ్గా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకోకుండా జస్ట్ ఒకసారి పిండంతా కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని బౌల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని చేత్తో కాస్త ప్రెస్ చేసేసి ఏదైనా మూతతో కవర్ చేసేసి 10 నిమిషాల నుంచి పావు గంట వరకు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే మనకి జొన్న రొట్టెలు మంచి సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న జొన్న పిండిని ఒక పెద్ద సైజు ఉండ తీసుకోవాలి. మనం చపాతీ ఉండ తీసుకుంటుంటాం కదా, దానికి డబుల్ క్వాంటిటీలో అయినా ఉండాలి. అప్పుడే రొట్టె బాగా మందంగా పెద్దదిగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న జొన్నపిండి మిశ్రమాన్ని బాగా కాలిన పెనం మీద డైరెక్ట్గా వేసి తట్టుకోకుండా పెనాన్ని బాగా కాలిన తర్వాత పూర్తి సిమ్లో పెట్టేసేసుకొని అప్పుడు ముందుగా కాస్త తట్టుకున్నాక చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని రొట్టెకి రౌండ్ షేప్ వచ్చేలాగా అరచేతిని అన్ని వైపులా తిప్పుకుంటూ తట్టుకుంటూ ఉండాలి. మీరు ఒకే చోట బలాన్ని ఎక్కువగా ఉపయోగించారనుకోండి, రొట్టె హోల్ పడిపోతుంది. కాబట్టి పై పైనే రొట్టె అంతా స్ప్రెడ్ అయ్యే వరకు పెన్ను నిండా తట్టుకోవాలి. చూసారా, ఏ క్లాత్ అవసరం లేకుండానే పెనం మీదే చాలా సింపుల్గా ఈ జొన్న మసాలా రొట్టెలు తట్టుకోవచ్చు. ఇప్పుడు పెనం చుట్టూతా రొట్టె అంచుల వెంట కేవలం ఒకే ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీరు దీన్ని బటర్తో అయినా కాల్చుకోవచ్చు. మనం రొట్టె తట్టుకున్నాక పూర్తిగా హైలో పెట్టేసుకోవాలి, సిమ్లో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే మనం రొట్టె తట్టుకునేటప్పుడంతా మంటని సిమ్లోనే ఉంచుతాం కాబట్టి రొట్టె తట్టడం పూర్తి అయిపోయిన వెంటనే మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రొట్టెని రెండు వైపులా తిప్పుకుంటూ నూనె వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూసారా, ఇలా నల్లని డాట్స్ వచ్చే వరకు రొట్టెని బాగా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గంటలు గడిచినా సరే సాఫ్ట్గా ఉండే జొన్న మసాలా రొట్టి తయారైపోతుంది. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జొన్న పిండిని అంతటిని రొట్టెలు తట్టుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. జొన్న రొట్టెల్ని గట్టిగా ఉన్నాయి అని అవాయిడ్ చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసిన జొన్న మసాలా రొట్టెల్ని మాత్రం చాలా ఇష్టంగా తింటారు. దీని కాంబినేషన్గా పెరుగులో ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసుకొని చాట్ మసాలా ఇంకా రెడ్ చిల్లీ పౌడర్తో కలిపి సర్వ్ చేసుకోవచ్చు. లేదా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఏదైనా నిలవ పచ్చడితో అయినా తినచ్చు. చూసారా రొట్టెలు ఎంత సాఫ్ట్గా ఈజీగా తునుగుతున్నాయో. కేవలం 2 వేళ్లతో వీటిని తుంపేయచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి. గంటలు గడిచినా సరే స్మూత్గానే ఉంటాయి. మీరు కూడా జొన్న పిండితో తయారు చేసిన ఈ మసాలా రోటీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.